నమస్కారం సార్ నమస్కారం మాస్టారు మనము ఉద్యోగం కోసం రావటం ఏం బాగలేదు ఉద్యోగం ఎవరికి కావాలో ఆ క్యాండిడేట్ రావాలి ఉద్యోగం నాకేనండి మీక అయినా రిటైర్ అయ్యాక హాయిగా కృష్ణారామానుకోక ఈ వయసులో మీకు ఉద్యోగం ఎందుకు బాబాయ్ గారు నాకు ఇంతవరకు ఉద్యోగం రాలేదు నేను ఇంతవరకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది వెళ్ళాను ఉద్యోగం రాలేదు మరి ఇంకే మరో పూర్తి చేసేయండి పదివేలు పూర్తి అయ్యాక ఏకంగా గిన్నీస్ బుక్ లోకి ఎక్కేచ్చు వెళ్దాండి బాబాయ్ గారు సార్ ఏజ్ రూహంకి వచ్చినట్లు అరవై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు వస్తున్నారు అమ్మాయిలు అమ్మాయిని అట్టించిన పంపించేస్తున్నావా ఎంత మాట సార్ మనకు మామూలుతో తప్ప మనుషులతో సంబంధం లేదండి ఇప్పుడు పంపిస్తాను చూడండి సార్ పసి పిల్లలను వీడి పేరు బాబు నేను వీడి బాబుని ఒకసారి పట్టుకోండి సర్టిఫికెట్ చూపిస్తాను నా పేరు శ్రీరామకృష్ణమూర్తి అందరూ నన్ను రామకృష్ణ అంటారు ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ని స్పోర్ట్స్ లో ఫస్ట్ క్యారెక్టర్ లో బెస్ట్ నా ఫైల్స్ అని పాడు చేశాడయ్యా నీ సర్టిఫికేట్ తగలయ్య వారేంటి సార్ నేను అంతే పెద్దలంటే భయం భక్తి ముందు వీడి తీసేయి గెట్ అవుట్ అది కాదు సార్ ఇప్పుడు ఇంపార్టెంట్ పేపర్స్ నాస్ మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వస్తాం సారీ సార్ మీ కంపెనీ అకౌంట్స్ లో ఏవో తేడాలు ఉన్నాయని అవన్నీ ఒక పేపర్ మీద రాశారని తెలిసింది అయితే అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ తేలింది సారీ ఫర్ డిస్టర్బింగ్ ఇట్స్ ఆల్ రైట్ థాంక్యూ సార్ ఓకే ండా నా తెల్ల కాగితాల మీద వచ్చేసి నా నెత్తిన పాలు పోసావు కదరా మై గోల్డ్ అంచరే బాబు నాయన ఒరే ఒరే బాబు ఇచ్చేసా నీకు ఉద్యోగం ఇచ్చేసా యు ఆర్ అపాయింటెడ్ వీడిక అవునయ్యా గట్టిగా మాట్లాడితే వీడు బాబుకి అంటే నీకు ఓకే సారీ సార్ ఇంత క్రితం ఆ వెధవ పోసిన ఉత్సవంలో మీ కాగితాలు పాడైపోయాయి షటా వీడు కాగితాలు పాడు చేస్తేనే నా జీవితాన్ని బాగు పైగా వీడి పోసిన వచ్చా మన పిచ్చి కానీ త్రావకు అవును నువ్వు కెమిస్ట్రీ చదువుకోలేదా లేదు సార్ బీకాం చదివాను అయితే నీకు తెలియదులే నీలి నిట్మస్ తెల్లగా మార్చును నా నల్ల దొంగ లెక్కల్ని తెల్లగా మార్చిన బంగారు కొండ వీడు నా బంగారు కొండ బంగారు కోడి పెట్టి సార్ ఇలా ఏం కావాలి సార్ నేను ఉండడానికి వెళ్ళేదని చూడగలవా మీకోసం కోసం ప్రాణాలను ఇస్తాను సార్ తాజ్మహల్ నుంచి టాటా గుడ్స్ వరకు ఏ టైప్ అయినా సెటప్ చేస్తాను అంత ఆశ లేదు నేను ఒక్కడిని నాకొక్కడు అయితే ఓ లో బడ్జెట్ లో ట్రై చేస్తాను మీరు పని చేయండి సార్ రేపు పొద్దునే పాండం గుడి పక్కన సందులోకి వచ్చేయండి నేను అక్కడ వస్తాను పని అయిపోతుంది ఎన్ని గంటలకి తొమ్మిదిన్నరకు వచ్చేయండి డాయ్ నన్ను క్షమించక్క రాణి శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదు అరే మన హీరో సుమన్ నటించిన బావా బావమర్తి సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షో చూద్దాం కన్న తండ్రి జబ్బుకి కన్నం వేసి వంద రూపాయలు పట్టా అంటే ఒటి చేతులతో వస్తావా నేనంటే చిన్న పిల్లని తేలేకపోయా నువ్వు చిన్న పిల్లడివా సరే ఇంతెందుకు నువ్వు సంపాదించి చూద్దాం ఒరేయ్ పిల్ల కాకికేం తెలుసు ఉండేలు దెబ్బ ఈ రాణి కన్ను కొట్టిందంటే కత్తి లాంటి వాడైన దెబ్బ కుట్టా

నీ కంటికి నేనేవైనా ముసలి దాంట్లో కనిపిస్తున్నారా చచ అలా కాదు అంతా అమ్మా అమ్మ నేడుస్తుంటే చీతం కొడుతుంటే అమ్మా నేనవుతాయా వాళ్ళు తల్లి తండ్రి లేనా నాతులు నా తమ్ముళ్ళు తమ్ముళ్ళ మీ నాన్నగారు ఏం చేస్తుంటారు

Woo! Mm.